ఓ ఎనికి రాయా, ఎనికి రా.
సెల్యూట్.
ఇక్కడ వచ్చిన ఆటోనగర్ అసోసియేషన్ సభ్యులకు, మా మీడియా మిత్రులకు అందరికి ముందుగా గణతంత్ర స్వాతంత్ర శుభాకాంక్షలు, 78 స్వాతంత్ర శుభాకాంక్షలు, 78 స్వాతంత్ర శుభాకాంక్షలు. అన్న, ఈరోజు మా ఈ ప్రొద్దుటూరు ఆటోనగర్ అసోసియేషను కొత్తగా కొత్త కమిటీ ఫామ్ అయింది. President Azmat Begu, vice president yes Ataullah, ఇంకో వైస్ ప్రెసిడెంట్ అల్లా బకాషు, సెక్రటరీ హుసేన్ బాషా, జాయింట్ సెక్రటరీ అనూషు, ముద్దసిరు, మిగతా మా 21 మంది సభ్యులు ఇక్కడే ఉన్నారన్న. మేము మా అసోసియేషన్లో మా వర్కర్స్ గురించి, మా సమస్యల గురించి మేము ఇన్నేళ్ల నుంచి చాలా తపన పడుతున్నాము. మా సమస్యల గురించి ప్రతి ఒక్కరికి చెప్తానే ఉన్నాము. మా సమస్యలు ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయని. మాకు సరైన రోడ్డు వసతి లేదు, కాలువ వసతి లేదు. ఇంకోటి ఏమంటే సార్, ఇక్కడ ఎక్కువ వర్షం పడితే బురద వచ్చి నడిచేదానికి ఇబ్బంది. ఎండ ఎక్కువైతే దుమ్ము లేచి అంతా మొత్తం కళ్ళల్లో పడి అట్లా పని చేసేదానికి ఇబ్బంది. మా సమస్యలను ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మా ఎమ్మెల్యే గారి, నంద్యాల వరదరాజులరెడ్డి ఎమ్మెల్యే గారికి వినిపించినాము. మా కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి అన్న గారికి వినిపించాము. మా ముస్లిం మైనారిటీ విఎస్ ముక్తార్ అన్న గారికి కూడా వినిపించాము. వాళ్ళందరూ సానుకూలంగా స్పందించి మీ సమస్యలను తీరుస్తామన్నారు. మాకు చాలా వాళ్ళకు మా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం. మేము మాకు మా భవిష్యత్ తరాలకు కూడా మా ఈ సమస్యలు తీర్చి మా ఆటోనగర్ని ఒక సంపూర్ణంగా రోడ్లతో, కాలువతో, వసతులతో, కరెంటుతో పూర్తి చేయాలని ఆశిస్తున్నాము. మాకు సహకరించిన మీ మీడియా మిత్రులకు కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటామన్నా.
నా పేరు అజ్మత్ బేగ్. కొత్తగా ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగినది. అందరికీ ఆగస్టు 15 శుభాకాంక్షలు, 78వ శుభాకాంక్షలు. మీకు మా ఆటోనగర్లో మాకు సమస్యలు దండిగా ఉన్నాయి. 1996లో మేము ఆటోనగర్కి వచ్చినాము. వచ్చిన తర్వాత మాకు రోడ్లు కానీ కాలువలు కానీ ఎలాంటి ఏ గవర్నమెంట్ తరఫున మాకు ఎలాంటి సహకారం అందలేదు. ఇప్పుడు వచ్చిన కొత్త కమిటీ మనం ప్రయత్నిస్తున్నాము రోడ్లు వేయడానికి. శివచంద్రారెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ విన్నపించుకుంటున్నాము. మనం ఈ సంవత్సరమే ఆగస్టు 15 ఇంత గ్రాండ్గా చేయడం ఇదే మొదటిసారి. ఇప్పటి వరకు మా ఏ మీడియా ఇక్కడికి రాలేదు, ఏం చేయలేదు. మేము అందరికీ విన్నపించుకుంటాం మాకు రోడ్లు కాలువలు వేయాలని. వర్షం వస్తే మాకు చాలా మా పరిస్థితి ఇక్కడ చాలా ఇదిగా ఉంటుంది. బురదలు, గుంతలు, లారీలు వచ్చే లారీలు వర్క్ చేయించుకోవడానికి రావడానికి కూడా భయపడుతున్నారు మా గుంతలను చూసి. లోడు బండ్లు గిడు బండ్లు ఏదైనా రావాలంటే కట్టలు ఇరిగిపోవడము ఇలా చాలా ఇబ్బందిగా ఉంది. కానీ మేము ఇప్పటికే అందరికీ వినిపించుకున్నాము మా సమస్యలు ఎట్లున్నాయని. కానీ అందరూ ఏదో వేస్తాము అని చెప్తున్నారు. దానికోసం వెయిట్ చేస్తూ ఉంటాం. అందరికీ నమస్కారం.
మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చిన సభ్యులకు అందరికీ నమస్కారములు. మేము ఈ కొత్త కమిటీ ఇప్పుడు నిర్ణయించినారు. కానీ కొన్ని సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. రోడ్లు కానీ కాలువలు కానీ చాలా ఇబ్బందిగా ఉన్నాము. 96 నుంచి ఏ ఒక్క మనకు ఆ సహకారం ఎవరిది మనకు దొరకలేదు అని అందరికీ చెప్తా ఉన్నాం, కానీ ఇంతవరకు ఎవరు మనకు సహకరించలేదు. ఇప్పుడు శివచరణ్ గారు కానీ మరి వరదారెడ్డి కానీ వాళ్ళకు మనం చాలాసార్లు చెప్పినాము, వాళ్ళు మనకు సహకరిస్తామని అంటున్నారు. మీరు కూడా మీడియా మిత్రులు కూడా కొంచెము దీని మీద దృష్టి పెట్టి పేపర్కు బాగా వేసి వార్తగా బాగా వచ్చినట్టుగా మేము కోరుకుంటున్నాము. సెలవు.
అందరికీ నమస్కారం అన్న. 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మా పాత ఆటోనగర్, ప్రొద్దుటూరు పాత ఆటోనగర్లో ఉన్న అసోసియేషన్ ప్రజలకు, ఆటోనగర్లో ఉన్న వాళ్ళందరికీ, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. మేము ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడే విశేషం ఏమంటే, మేము ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం కొత్తగా అజ్మత్కి, కొందరికి మార్చినాము పాత కమిటీనే. నేను 13 ఏళ్ళ నుంచి ఉన్నాను అసోసియేషన్లోనే, నన్ను సెక్రటరీగా ఎన్నుకున్నారు. ఇప్పుడు ఇన్ని రోజులు మాకు రోడ్లు లేవు, మా పరిస్థితి వేరేది ఏం లేదు, రోడ్లు కాలువలు అవి కావాలనే మేము ఇప్పుడు శివచంద్రుడు అన్నకు, ముక్తార్ అన్నకు కోరినాము, వాళ్ళు కూడా చేస్తామని చెప్పినారు, వాళ్ళు కూడా ధన్యవాదాలు. ఇంకోటి, మా ఆటో నగర్లో కొంత డెవలప్మెంట్ కోసము మేము ఒక డెవలప్మెంట్ అనేది అసోసియేషన్లో పెట్టాము. ఎవరైనా అసోసియేషన్లో స్థలాలు కొన్నవాళ్ళు, తీసుకున్న వాళ్ళు ఏమన్నా ఉంటే మా అసోసియేషన్లోకి వచ్చి డెవలప్మెంట్ కట్టి సభ్యత్వం తీసుకోవాలని కోరుతున్నాం అందరినీ. మీ సమస్యలు, మీ ఫ్లాట్ల గురించి ఏమన్నా ప్రాబ్లంలు ఉన్నా మీ మా దగ్గరకు వస్తే మేము అది కరెక్ట్ ఉందా లేదా దాన్ని చూసి సాల్వ్ చేస్తాం, ఏదైనా న్యాయం చేయాలని చూస్తాం. మీరు దయచేసి ఆటో కోరుతున్నాం అందరినీ. మీ సమస్యలు, మీ ఫ్లాట్ల గురించి ఏమన్నా ప్రాబ్లంలు ఉన్నా మీ మా దగ్గరకు వస్తే మేము అది కరెక్ట్ ఉందా లేదా దాన్ని చూసి సాల్వ్ చేస్తాం, ఏదైనా న్యాయం చేయాలని చూస్తాం. మీరు దయచేసి.